ద్వితీయోపదేశ కాండానికి ఒకసారి వెళ్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండము పదిహేడు అధ్యాయం. చూడండి, దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతూ ఇక్కడ ఏమంటాడంటే, మీరు కనాను దేశానికి వెళ్ళిన తర్వాత, మీరు ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత, ఒకవేళ కనుక మీకు కూడా ఒక రాజు కావాలని కనుక మీరు అనుకుంటే మీరు రాజుని ఏర్పాటు చేసుకోండి, మంచిదే. మీకు కావాలంటే నేను కూడా రాజుని ఇస్తాను, నేను చెప్పిన వ్యక్తిని మీరు రాజు మీరు ఏర్పాటు చేసుకోండి. అయితే ఆ రాజు ఎలా ఉండాలో నేను చెప్తాను అంటున్నాడు దేవుడు. ఇప్పుడు గమనించండి, చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ రాజు ఏం చేయాలో నేను చెప్తాను అంటున్నాను. జనరల్గా రాజు ఆ స్థాయి తగ్గట్టుగా లోకం ప్రకారం చూస్తే వేరే వేరే రాజు ఉంటారు. రాజు అంటే బలం గలవాడుగా, అధికారం గలవాడుగా, సైన్య బలం గలవాడుగా, తెలివి గలవాడు ఉండాలని లోకం అనుకుంటుంది, ఎదురు చూస్తుంది. మమ్మల్ని ఏలేటువంటి రాజు ఉంటే తెలివి గలవాడై ఉండాలి, మమ్మల్ని పరిపాలించే నాయకుడు జ్ఞానవంతుడై ఉండాలి, మంచి నిర్ణయాలు తీసుకొని తెలివి గలవాడు ఉండాలి, మాకు సపోర్ట్ చేయాలని. కానీ అసలు ఆ రాజు ఆ రాజును ముఖ్యంగా ఉండాల్సిన లక్షణం ఏంటో దేవుడు చెప్తున్నాడు. చదువుకుందాం చూడండి, పద్దెనిమిదో వచనం, పదిహేడు అధ్యాయం పద్దెనిమిదో వచనం చూడండి. ఒకవేళ మీరు రాజుని ఏర్పాటు చేసుకుంటే ఆ రాజు సింహాసనం ఎక్కిన ఫస్ట్ చేయాల్సిన పని ఏంటో తెలుసా? గమనించండి, రాజు సింహాసనం ఎక్కిన ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి? సైన్య యొక్క బలం ఏంటో తెలుసుకోవాలా? దేవుడు అంటున్నాడు, చదవండి కిందకి. గమనించి, ఇక్కడ దేవుడు రాజుకి చెప్తున్నాడు మాట, ప్రజల్ని రాజ్యంను పరిపాలించే నా రాజుకు చెప్తున్నాడు. అంటే రాజు ఎలాంటి వాడు మీరు కోరుకోవాలో దేవుడు చెప్తున్నాడు. మీకు సైన్య బలాన్ని బాగా డెవలప్ చేసేవాడు మీకు రాజుగా ఉంటే మీకు ఉపయోగపడ్డు, దాని మీద ప్రయోజనం ఉండదు. ఎలాంటి రాజు మీకు ఉపయోగపడతారో తెలుసా? చెప్తాను. ఆ రాజులు ఎలాంటి లక్షణం ఉండేట్టు మీరు చూసుకోండి. ఎలాంటి రాజు తెలుసా? రాజు సింహాసనం ఎక్కగానే ఫస్ట్ చేయాల్సిన పని అంటే తెలుసా? లేవీల్ని పిలిపించి లేవీల దగ్గర మాత్రమే ఉండేటువంటి ధర్మశాస్త్ర గ్రంథాన్ని తీసి అతను కాపీ రాయించుకోవాలంట. మనం అంటే బైబిల్ అనేది పాస్టర్ చేతిలో ఉండాలని అనుకుంటున్నాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, రాజు సింహాసనం ఎక్కిన ఫస్ట్ ఏం చేయాలి తెలుసా? ఆ రాజు లేవీల దగ్గర ఉండేటువంటి గ్రంథాన్ని ఒక కాపీ రాయించుకోవాలి. ఆ రాజు ప్రతిరోజు చదవాలి, దాని ప్రకారం రాజు ప్రవర్తించాలి. మనం అనుకుంటాం రాజు రాజ్యాన్ని బాగా పరిపాలించాలి, రాజ్య సంబంధ విషయాలు తెలుసుకోవాలి కదా మనం అనుకుంటాం. కానీ దేవుడు అంటున్నాడు, దేవుడు అదే మనం ఏదో అనుకుంటున్నాం, దేవుడు యాక్చువల్గా అదే ఉద్దేశం చెప్తున్నాడు. కానీ అవలంబించిన విధానం మాత్రం వేరు, మనం అనుకున్నటువంటి మార్గం వేరు, దేవుడు చెప్పే మార్గం వేరు. మంచి రాజే కావాలి మనం కోరుకున్నాం, దేవుడు అదే కోరుకుంటున్నాడు. కానీ అది ఎలాగ నెరవేరుతుంది ఒక రాజులో అంటే, ఆ రాజు కూడా బైబిల్ చదివి బైబిల్ ధ్యానించగలిగితేనే ఆ రాజు పరిపాలించే రాజ్యం కూడా వర్ధిల్లుతుంది. రాజు ఎంత మంచివాడుగా ఉంటే రాజ్యం వర్ధిల్లుతుంది, రాజు చెడ్డవాడుగా ఉంటే రాజ్యము పాడైపోతుంది. అందుకని ఇజ్రాయెల్ చరిత్రలో మనం చూస్తే మంచి రాజులు ఉన్నప్పుడు వాళ్ళు దే ఆత్మ సంబంధ విషయాలు ఇన్వాల్వ్ అయినప్పుడు, వాటిని ప్రమోట్ చేసినప్పుడు ఆ రాజ్యం వర్ధిల్లింది. ఎప్పుడైతే రాజు సైతము తొలగిపోయి విగ్రహారాధన వైపు వెళ్ళిపోయాడో రాజ్యము పాడైపోయింది, చెరపట్టబడేది. రాజు ఎలా ఉంటాడో, ఎందుకంటే రాజు రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉంటాడు. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటాడో అదే ప్రజల మీదకి వస్తుంది. ఆయన మంచి చేస్తే ప్రజల మీద మంచి వస్తుంది, ఆయన చెడు చేస్తే ప్రజల మీద చెడు వస్తుంది. అందుకని చూడండి, కుటుంబంలో అయినా సంఘంలో అయినా సరే ఎవరితో మనం పెద్దగా ఉంటున్నామో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువ ఉంటుంది. మనం ఎంత కుటుంబాన్ని వర్ధలు చేసుకోవాలన్నా సరే కుటుంబంలో పెద్ద ఉన్నటువంటి వ్యక్తులకి ఇది లేకపోతే కనుక మీ కుటుంబం వర్ధిల్లడం కష్టం. కుటుంబ వర్ధిల్లంటే ఏదో మనం ఏం చేయాలి, మన పిల్లలకి ఏం చేయాలి, లోక సంబంధమైన ఆలోచనలు కాదు, దుష్టుల ఆలోచన చెప్పు నడవక అని బైబిల్ దేవుడు చెప్తున్నాడు. అంటే లోక లోక సంబంధమైన జ్ఞానం దగ్గరికి వెళ్ళి ఆలోచన చేసుకోవడం కాదు. దేవుడు అంటున్నాడు, నువ్వు కుటుంబాన్ని నడిపించుకోవాలంటే కుటుంబం పెద్దవా, నీ కుటుంబం వర్ధిల్లాలంటే, నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలి చెప్తున్నాను, దీని దగ్గర రా, ఇది నువ్వు రాయించుకొని దేవుడు రాజు చెప్తున్నాడు. ఎందుకని ఆ రోజుల్లో దొరకడం కష్టం, ఇది అందరూ రాయించుకుంటే దాని బోల్డు ఖర్చు, అందరూ ఆ ఖర్చు భరించలేరు ఆ రోజుల్లో. రాజు అయితేనే చేసుకోగలుగుతాడు, ఎందుకంటే చాలా ఖర్చు కూడుకున్నటువంటి పని ఇది రాయించడం అంటే. అందుకనే రాజే చేయగలడు. అందుకని అంటున్నాడు, నువ్వు లేవిన దగ్గర తీసుకొని చెప్పట్లేదు, నువ్వు రాయించుకో అంటున్నాడు. అంటే అదొక రాజు చెప్పాలంటే బైబిల్ కొనుక్కోమంటున్నాడు దేవుడు. మనం ఏంటంటే నలుగురు ఉంటే మూడు బైబిల్ ఉంటే సరిపోతా అనుకుంటాం. మన బైబిల్ వాల్యూ, బైబిల్ ఈరోజు అంటే బైబిల్ చర్చికి మోసుకుని రావడానికి ఏమైనా వస్తుంది, సిగ్గుపడిపోతున్నాం మనం. అనుకున్నామంటే ఇది ఎవరో ముసలోళ్ళు పట్టుకోవాల్సిన బైబిల్ అనుకుంటున్నాం మనం. ఈ రోజులో చేతిలో సెల్ ఫోన్ ఉంటే వాల్యూ పెరుగుతుంది అనుకుంటున్నాం, అందుకని జేబులో పెట్టాలి సెల్ ఫోన్ చేతితో పట్టుకొని రోడ్డు మీద నడుస్తుంటాం. ఆ చర్చకు వస్తున్నప్పుడు బైబిల్ మోయడం మనం మర్చిపోతున్నాం, దీని వాల్యూ మనకు తెలియట్లేదు. ఇప్పుడు టెక్నాలజీ ఎంతగా విశ్వాన్ని పాడు చేస్తాం, చర్చకు వచ్చినప్పుడు బైబిల్ తెచ్చుకోవట్లేదు, చాలా మంది సెల్ ఫోన్ తెచ్చుకుంటున్నారు, సెల్ ఫోన్లో బైబిల్ చూస్తున్నారు. గమనించండి, టెక్నాలజీ వాడుకోవచ్చు, కానీ ఆ టెక్నాలజీ చర్చకు వచ్చాడు మాత్రము నువ్వు బైబిల్ తెచ్చుకోవాలి, కానీ సెల్ ఫోన్లో బైబిల్ నేను ఒప్పుకోనేది. బైబిల్ ధర్మశాస్త్ర గ్రంథమే ఉండాలి. బైబిల్ వాల్యూ ఇస్తే బైబిల్ని పట్టుకోవాలి, అందులో వాక్యం ఉంటుంది. సెల్ ఫోన్లో వాక్యం ఉంది, చర్చి తెచ్చుకోవడం కాదు. ఎప్పుడు నీకు బయట బైబిల్ బైబిల్ అందుబాటులో లేని టైంలో నువ్వు బైబిల్ చదువుకోవాలని కూడా సెల్ ఫోన్, కానీ బైబిల్ చదువుకోవాలంటే సెల్ ఫోన్ ఉంటే సరిపోతుంది అనేది కాదు. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ట్యాబుల్లో వాటిలో బైబిల్ తెచ్చుకుని అది చర్చి తీసుకెళ్తున్నారు. నేనే దాన్ని ఒప్పుకోను, అది మంచి మంచి లక్షణం కానే కాదు. అది ఈ గ్రంథం అంటున్నాడు దేవుడు. దీన్ని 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 మోయడానికి మనం మనం దీన్ని నమ్ముకుని చెప్తున్నాం, దీన్ని మోయడానికి మనమే సిగ్గుపడుతున్నాం. ఏం మర్చిపోతున్నాం అంటే, ఆనాడు యెహోషువ ఇజ్రాయెల్ ప్రజల్ని కానాన్ దేశాన్ని నడిపించాడంటే, ఆయన సక్సెస్ఫుల్ దాన్ని చేయగలిగాడంటే దానికి కారణమై కొన్ని చేతులు ఉన్నటువంటి ఈ బైబిల్. ఇది ఇది ఆ రోజు యెహోషువ ధ్యానించాడు కాబట్టే ఇజ్రాయెల్ ప్రజల్ని కానాన్ దేశాన్ని నడిపించగలిగాడు. ఏదన్నా సరే మనం చేసుకోవాలంటే దీనికి కనుక మనం వాల్యూ ఇస్తే, దీన్ని మనం మోయగలిగితే ఇది ఖచ్చితంగా మన జీవితాన్ని మోస్తుంది. అందుకని అందుకే యవనస్తులు మెయిన్ నేను చెప్పేది అదే, బైబిల్ అన్న దాన్ని సిగ్గుపడినకూడదు మనం. ఎందుకంటే ఆనాడు ఒక వ్యక్తి సక్సెస్ గా సక్సెస్ఫుల్ గా మారాలంటే ఏం చేయాలి దేవుడు ఆ రోజున యెహోషువ అనే వ్యక్తికి చెప్పాడు. ఇప్పుడు దేవుడు అదే చెప్తున్నాడు, ఎవరికైనా దేవుడు అదే చెప్తున్నాడు. ఏదన్నా జరగాలంటే దీని దగ్గర రా అంటున్నాడు. అందుకే చెప్తాను చూడండి, బైబిల్ ప్రతి వాళ్ళ చేతిలో బైబిల్ ఉండాలి, ప్రతి వాళ్ళు బైబిల్ తెచ్చుకోవాలి.
వాక్యం చెప్తున్నప్పుడు దీన్ని చదవాలి, దీన్ని తీసి రెఫరెన్స్ చెప్పినప్పుడు దీన్ని తీసి చెప్పేదాన్ని పరిశీలించాలి, ఇందులో లోతుగా మనం వెళ్ళాలి. ఎందుకంటే దీనిపైన నీ జీవితం ఆధారపడింది అనేది నువ్వు చూసిన ప్రతిసారి కనుక నువ్వు కనుక గ్రహించగలిగితే అప్పుడు నువ్వు దీన్ని చదవటానికి, నువ్వు దీన్ని గౌరవించడానికి ఇష్టపడతావు. అనుకుంటున్నాడు నేను వర్ధిల్లటానికి దీనికి సంబంధం అనుకున్నా, నాకు మంచి జాబ్ దొరికితే వర్ధిల్తాను అనుకున్నా, నేను బాగా చదువుకుంటే వర్ధిల్తాను. కొన్ని క్రిస్టియన్స్ పొరపాటు పడుతున్నారు. దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు అంటున్నాడు, ఆ చదువు నీకు దుఃఖాన్ని ఇస్తుంది, విస్తారమైన జ్ఞానాభ్యాసం చేత దుఃఖమే కలుగుతుందంట. అది కాదు, ఇది ఉంటే మిగిలినన్ని కూడా దాని ప్లేస్లో ఉంటాయి. దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ రాజుతో అంటున్నాడు, నువ్వు దీన్ని సింహాసన తగ్గిన ఫస్ట్ నేను చేసిన పని అంటే తెలుసా, తెప్పించుకొని దీన్ని రాయించి నువ్వు దీన్ని చదివి దీని ప్రకారం నువ్వు చేయాలి. ఇంకొక వాక్యం మనం చూపిస్తాను చూడండి, నెహెమ్యా గ్రంథంలో ఉంది. నెహెమ్యా గ్రంథం దినవృత్తాంతాల తర్వాత ఉంటుంది. ఎజ్రా, నెహెమ్యా, దినవృత్తాంతాల తర్వాత ఎజ్రా, ఎజ్రా తర్వాత నెహెమ్యా. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం నేను చదువుతాను. నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము, నెహెమ్యా గ్రంథము ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం నుండి నేను చదువుతాను. చూడండి, ఇక్కడ సందర్భం చెప్తాను. ఇక్కడ ఏంటంటే నెహెమ్యా, ఎజ్రా వీళ్ళ గురించి బైబిల్లో ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఏంటంటే వీళ్ళు బబులోను దేశానికి చెరపట్టబడతారు. చెరపట్టబడిన తర్వాత మళ్ళా యెరూషలేం పట్టణానికి వచ్చి యెరూషలేం దేవాలయాన్ని ప్రాకారాన్ని వీళ్ళు కట్టిస్తారు. కట్టించిన తర్వాత యాభై రెండు రోజుల్లో దేవుని యొక్క మందిరాన్ని వీళ్ళు అద్భుత రీతిలో కట్టిస్తారు. చాలా వ్యతిరేకత వస్తుంది, చాలా నిరుత్సాహం వస్తుంది. అయినా సరే వాళ్ళు దేవుని యొక్క సహాయం ద్వారా దేవుని యొక్క మందిరాన్ని తిరిగి వీళ్ళు నిర్మించగలుగుతారు. నిర్మించిన తర్వాత వీళ్ళు చేస్తున్న పని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుని యొక్క మందిరం ఓపెన్ అయ్యింది, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ టైంలో వాళ్ళు ఏం చేస్తారు ఇక్కడ చేతి మనకు ఆశ్చర్యం కలుగుతుంది. సో నేను చదువుతాను, గమనించండి. రెండవ వచనం, ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం. యాజకుడైన ఎజ్రా ఏడవ మాసము మొదటి దినమున చదవబడిన దాన్ని గ్రహింప శక్తి గల స్త్రీ పురుషులు కలిసి సమాజమంతటి ఎదుటను ఆ ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని వచ్చి నీటి గుమ్మము ఎదుటనున్న మైదానంలో ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచు నిలుచున్న ఆ స్త్రీ పురుషులకును తెలివితో వినగల వారికి అందరికీ చదివి వినిపించుచు వచ్చెను. ఆ జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథమును శ్రద్ధతో వినిరి. అంతటా శాస్త్రి ఎజ్రా ఆ పని కొరకు కర్రతో చేయబడిన ఒక పీఠము మీద నిలబడెను. మరియు అతని దగ్గర కుడిపార్శ్వమందు మతిత్య, షేమ, అనాయ, ఉరియా, హిల్కియా, మయాషేయు అనువారును, అతని ఎడమ పార్శ్వమందు పెదాయ, మిషాయేలు, మెల్కియా, హషుము, హద్బుదానా, జకరియా, మషుల్లాము అనువారును నిల్చుండిరి. ఇప్పుడు గమనించండి, ఐదో వచనం. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలబడి జనులందరూ చూచుచుండగా గ్రంథమును విప్పెను. విప్పగానే జనులందరూ నిలబడిరి. చూడండి, బైబిల్ ఎంత వాల్యూ గమనించండి.
నిలబడండి, వాక్యాన్ని వినండి, శ్రద్ధ వినండి అని ఎజ్రా చెప్పలేదు ఆ రోజు. బైబిల్ తీసాడో లేదో ఎంత గౌరవించాలో వాళ్ళకి తెలిసింది ఆ రోజు. ఎందుకు తెలుసా? వాళ్ళు అప్పటివరకు చెరపట్టబడ్డారు, బబులోను రాజ్యం ఉన్నారు వాళ్ళు. వాళ్ళంతగా దీనికి దూరం అయిపోయారంటే కనీసం వాళ్ళు ఆ బబులోను దేశంలో ఉన్నప్పుడు వాళ్ళు కనీసం దేవుని స్తుతించడానికి కూడా వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ శ్రమలు ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు, చెరపట్టబడ్డారు. ఒకసారి బబులోను వారు వచ్చి మీ సీయోను గీతంలో గీతం మాకు పాడి వినిపించండి, మీరు బాగా పాడతారు కదంటే, అన్ని దేశంలో మేము మా గీతాలు మేము ఎలా ఉన్నా పాడతాము అని వాళ్ళు పాడలేదు. మా మైండ్ బాగాలేదు, మేము వేరే ప్లేస్లో ఉన్నాం, మేము ఉండకుండా చోటు ఉన్నాం, మా పితరులు అతిక్రమించారు, మేము మార్గం తప్పు, ఇప్పుడు మేము చెరలో ఉన్నాం, ఇబ్బందులు ఉన్నాం, ఇప్పుడు మేము ఎలాగున్నా పాడగలము. వాళ్ళు ఈవెన్ పాటలు కూడా వాళ్ళు దూరం అయిపోయారు. సడన్గా దేవుని రాజ్యంలోకి వచ్చారు. ఫస్ట్ టైం వాళ్ళ ముందు ఏంటంటే దైవ గ్రంథమును తీసినప్పుడు దాని వాల్యూ వాళ్ళకి తెలిసింది. ఎజ్రా జస్ట్ దాన్ని తీసేయట్లేదు, వెంటనే వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు లేచి నిలబడ్డారు. ఎజ్రా నిలబడ్డాడు కాబట్టి వాళ్ళు లేచి నిలబడలేదు. ఎజ్రా బైబిల్ తీసిన వాళ్ళు లేచి నిలబడ్డారు. అంటే వాళ్ళ బోధకుని కంటే బోధన ఎక్కువ వాళ్ళు గౌరవించారు. ఈ రోజుల్లో బోధన గౌరవించాం మనం, బోధకులను ఎక్కువ గౌరవిస్తాం. ఇంకా కొంతమంది సినిమా స్టార్స్ లాగా ఈ మధ్యన స్టార్ పాస్టర్స్ కూడా ఉన్నారు, స్టార్ ప్రీచర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తుంది, వాళ్ళు ఏదంటారు, అది తప్పో సరే ఎవరు ఆలోచించరు, అది బైబిల్ ఎక్కడుందో ఎవరు ఆలోచించరు. వాళ్ళు చెప్పారంటే అదే స్టాండర్డ్ అనుకుంటున్నాం. ఎందుకంటే వ్యక్తిని గౌరవిస్తున్నాం కానీ ఆ వ్యక్తి మీద వచ్చేది ఏంది దాన్ని మనం చూడట్లేదు. ఇక్కడ వీళ్ళు ఎజ్రాని గౌరవించి లేచి నిలబడలేదు, ఎజ్రా బోధించే బోధన బట్టి వాళ్ళు లేచి నిలబడ్డారు. ఎప్పుడైనా సరే గమనించండి, బోధన గౌరవించి నేర్చుకోవాలి. వ్యక్తి కంటే ముందు బోధ ప్రాముఖ్యం. బోధన బట్టి వ్యక్తికి వాల్యూ ఇవ్వాలి కానీ వ్యక్తిని బట్టి బోధకి కాదు. మనం రివర్స్ ఆలోచిస్తున్నాం. బోధన బట్టి వ్యక్తికి వాల్యూ ఇవ్వాలి. ఆ వ్యక్తి సరిగ్గా బోధిస్తే వ్యక్తికి వాల్యూ ఇవ్వండి, అవి సరిగ్గా బోధించకపోతే ఆ వ్యక్తి కూడా వాల్యూ ఇవ్వాల్సిన పని లేదు. బోధన బట్టి ఒక వ్యక్తి యొక్క వాల్యూ పెంచాలి కానీ వ్యక్తిని బట్టి బోధని కాదు. ఎజ్రా లేచి నిలబడి బైబిల్ తీయగానే వెంటనే వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. అక్కడ ఎంత కింద చదవండి ఎవరినొకరు ఆ చూసారా? ఆ తర్వాత మనం చదివితే వాళ్ళు బాగా చదివే వాళ్ళతో ఎజ్రా చదివించాడు. చదివించిన తర్వాత అది చదివినటువంటి దాన్ని వాళ్ళు విన్నటువంటిది బాగుగా అర్థమయ్యే రీతిలో దాన్ని ఎక్స్ప్లెయిన్ కూడా చేశారంట. వాళ్ళు యాక్చువల్గా చర్చికి వెళ్ళదు కానీ యాక్చువల్గా ఆరాధన జరిగిందని చెప్పచ్చు అక్కడ. ఎందుకు తెలుసా? వాళ్ళు యాక్చువల్గా లేచి నిలబడ్డారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు నిలబడి బైబిలే బైబిల్ చదువుతూనే ఉదయం నుండి మధ్యాహ్నం ఒక పూట అంతా బైబిలే చదివారు. చదువుతుంటే జనందరూ కూడా లేచి నిలబడి విన్నారు, కూర్చొని వినలేదు, నిలబడి ఉన్నారు. దాని అంతా గౌరవించారు వాళ్ళు. ఆ తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ దానికి. సో అందుకంటే చూడండి, బైబిల్ ఊరిని చదవటం కాదు, చదివిన దాన్ని వాళ్ళకి జనాలకు అర్థమయ్యేటట్టుగా ఇక్కడ వీళ్ళు చెప్పారని బైబిల్లో. అందుకనే ఒక విశ్వాస కానీ సేవలు కానీ చేయాల్సిన పని ఏంటో తెలుసా? మనకు జరగాల్సిన ఆశీర్వాదకరమైన కార్యం ఏంటంటే దీన్ని చదివి జస్ట్ చదివితే అందరికి అర్థం అవ్వదు. చదివితే అర్థమైతే బోధకుడితో పనే లేదు యాక్చువల్గా. కానీ ఎందుకంటే చదివిన ప్రతి అర్థం కాదు. అందుకే అర్థం చేయడానికి దేవుడు ఏం చేస్తాడు, ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకుంటున్నాడు, ఆ వ్యక్తికి కొంచెం జ్ఞానం ఇస్తున్నాడు, ఆ వ్యక్తి ద్వారా వీళ్ళందరికీ జ్ఞానంతో దేవుడు నింపుతున్నాడు. ఇక్కడ చదివిన తర్వాత దాన్ని ఎక్స్ప్లెయిన్ కూడా ఎజ్రా చేయించాడంట.
గమనించండి, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బైబిల్ తీసి చదవటం కాదు, వాళ్ళు అంతా వాళ్ళు అనుకున్న సాధించిన తర్వాత కూడా వాళ్ళు బైబిల్ చదవడానికి ఇష్టపడ్డారు వాళ్ళు. అందుకని చూడండి, దీన్ని మనం ఎక్కువ వాల్యూ ఇవ్వాలంటాం. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుంది? దేవుడు ఎప్పుడూ కూడా ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉంటావు. బయట మార్పు రావాలంటే ఎక్కడ మార్పు రావాలో తెలుసా? లోపల మార్పు రావాలి. మనం ఏంటంటే పరిస్థితులు మారితే చర్చకు వస్తానంటాం, పరిస్థితులు బాగుంటే నేను అన్ని బాగుంటే చేస్తానంటాం. దేవుడు నేను ఎలా పనిచేయను, నేను లోపల పనిచేస్తాను. జస్ట్ ఎగ్జాంపుల్ గమనించండి, రక్షణ గురించి చెప్తున్నాను. ఒక వ్యక్తి ఎప్పుడు రక్షణ పొందుతున్నాడు అంటే హృదయంలో విశ్వసించి నోరు తప్పుకుంటూ రక్షణ పడతావు. అంటే మార్పు ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలుసా? మార్పు బయట స్టార్ట్ అవ్వదు. నువ్వు అది మానేసి ఇది మానేసి చర్చకు వస్తే అప్పుడు రక్షణ కాదు. ఏది మారాలంటే ఫస్ట్ లోపల మారాలి. లోపల మారితే బయట మారుతుంది. కానీ మనం ఎలా అనుకుంటున్నాం, ఇది మారితే అప్పుడు నేను బాప్తిస్తానంటాం. పాస్టర్ ఏమంటాడు, నువ్వు అది మానే ఇది మానే చర్చి కరెక్ట్ కదా, అప్పుడు నేను బాప్తిస్తాను. అంటే మనం ఏమన్నా అంటే మార్పు అంటే లోపల బయటకు వచ్చేదిగా చూడట్లేదు, బయట నుంచి లోపలికి వచ్చేది అనుకున్నాం. కొన్ని చేయడం మానేస్తే మార్పు వస్తుంది అంటున్నారు చాలా మంది. కానీ కొన్ని చేయడం మానేస్తే నీకు మార్పు రాదు, కొన్ని చేయడం మానేస్తే నీకు రక్షణ రాదు. నువ్వు లోపల మారితే క్రియలు మారుతాయి. ప్రతి రక్షణ ఎలాగైతే లోపల నుండి స్టార్ట్ అవుతుందో ఆత్మ నూతన పరచబడుతుంది, ఆత్మ నూతన సృష్టిగా మారుతుంది. ఆ తర్వాత నీ మైండ్ నువ్వు నూతన పరుచుకుంటుంటావు, నీ శరీరం ఆయన రాకడలో నూతన పరచబడుతుంది, రూపాంతరం చెందుతుంది. కాబట్టి మార్పు ఎప్పుడు కూడా లోపల నుండి బయటికి. దేవుడు దీన్ని మారుస్తున్నాడు. మనసు నువ్వు మార్చుకుంటావు, శరీరాన్ని ఒక టైంలో వచ్చిన దేవుడు మారుస్తాడు. మార్పు లోపల నుండే బయటకు వస్తుంది. మారు మనసు అంటే కూడా అర్థం అదే. ఇంగ్లీష్లో రిపెంట్ అంటాం చూసారా? రిపెంట్ అంటే రీ అంటే అర్థం ఏంటంటే తిరిగి చేయడం గురించి. నేనేందరూ ఒకటి ఇచ్చి బైబిల్ ఇచ్చి దీన్ని మళ్ళీ నాకు రిటర్న్ చేయండి అంటే అర్థం ఏంటంటే ఇది మీకు ఇచ్చాను, మళ్ళీ తిరిగి నాకు ఇమ్మని, తిరిగి ఇమ్మని. రిపెంట్ అంటే కంప్లీట్ మీనింగ్ ఏంటి తెలుసా? దేవుడు యాక్చువల్గా మారు మనసు పొందని అంటే అర్థం ఏంటంటే, పెంట్ అంటే ఏంటంటే ఉన్నతమైనటువంటి స్థితి గురించి. పెంట్ హౌస్ అంటారు చూసారు, అపార్ట్మెంట్ పైన లాస్ట్లో కడతారు, పైన ఎత్తుకుండేటువంటి దాన్ని పెంట్ హౌస్ అంటాం. రిపెంట్ అంటే అర్థం ఏంటంటే దేవుడు అంటున్నాడు నువ్వు తిరిగి మళ్ళా నేను పెట్టిన చోట నువ్వు తిరిగి రా అంటున్నాడు. మారు మనసు అంటే అదే. మారు మనసు అంటే అది ఇది కొన్ని క్రియలు మానేస్తే అది మారు మనసు కాదు. మారు మనసు అంటే నువ్వు ఎక్కడి నుండి పడిపోయావో అక్కడికి మళ్ళా తిరిగి, అది దేవుడు చెప్తున్నాడు. అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది? లోపల స్టార్ట్ అవుతుంది. అందులో చూడండి, మార్పు చెంది దేవునిలో బడ్డలో ఉండే గొప్పతనం ఏంటో తెలుసా? దేవుడు అంటున్నాడు నేను మంచి స్థితిలో నేను పెట్టాను పెట్టాను యాక్చువల్గా నువ్వు అక్కడ నువ్వు పడిపోయావు, మరి నువ్వు రిటర్న్ నువ్వు మళ్ళీ తిరిగి నా దగ్గరికి నేను ఎక్కడైతే పెట్టానో ఆ పైకి ఎక్కడ రా, నేను పెట్టిన స్థాయిలో నువ్వు మళ్ళీ తిరిగి రా అంటున్నాడు. దేవుడు మారమని చెప్పేది నన్ను అంగీకరించండి, రక్షణ పొందనని దేవుడు చెప్పేది ఏంటో తెలుసా? మేము ఇది ఇంకా సిలువ బారి మీద మోపడానికి కాదు, అది మన స్థితిని స్థాయిని దేవుడు పెంచడానికి ట్రై చేస్తున్నాడు. కాదు చాలా మంది సరిగ్గా చెప్పరు, చెప్పే వాళ్ళు కూడా వినలు సరిగ్గా వినరు. కాబట్టి ఏమనుకుంటున్నా రక్షణ అనేది యవనస్తులు కాదు ముసలు అనుకుంటున్నారు. అని నేను చచ్చిపోవడం ఇంకో పది ఇరవై సంవత్సరాలు ఉన్నాను అప్పుడు రక్షణ, అన్ని అయిపోయిన తర్వాత అన్ని అయిపోయిన తర్వాత రక్షణ కాదు. దేవుడికి ఎంత త్వరగా మన జీవితాలు అర్పించుకుంటామో, ఎంత త్వరగా మనం మార్పు చెందుతామో, దేవుడు మన జీవితాన్ని స్థితి మార్చడానికి అంత ఎక్కువ అవకాశం దేవుడు మనకి ఇస్తున్నాం.
మారు మనసు అంటే అర్థం అదే. నేను ఏ స్థితిలో అయితే నువ్వు ఏ స్థితిలో పడిపోయావో, ఎక్కడైతే నేను యాక్చువల్ పెట్టినా అక్కడ నువ్వు దూరం అయిపోయావో, మరలా దేవుడు అంటున్నాడు పిలుస్తూ పైకి రా. అదే మారు మనసు అంటే అది లోపల స్టార్ట్ అవుతుంది. ఆ కొండ నువ్వు చాలా విషయాలు మార్పు చెందుతూ ఉండాలి. అనేక విషయాలు మార్పు చెందుతుంటే రూపాంతరం చెందుతూ మహిమ నుండి అధిక మహిమలో మనం వెళ్తూ ఉంటాం. అది మార్పు లోపల స్టార్ట్ అవుతుంది. అది ప్రతిదీ కూడా లోపల స్టార్ట్ అవుతుంది. ఇదేంటంటే వాక్యం అంటే యాకోబు పత్రిక చూసారు, అర్థం అర్థం పోరు ఉంటుందంట. అంటే నిన్ను చర్చకొచ్చినప్పుడు చూడు, వాక్యం అని అర్థం అంటే గమనించింది ఇది మనం అనుకుంటుంటే నేను నాలో ఉన్న లోపాలు తప్పులు చూపిస్తాను అనుకుంటున్నాను. నేను తప్పు చేసినప్పుడు బైబిల్ నాలో ఉన్న లోపాలు చూపిస్తుంది కరెక్టే. అది మాత్రమే కాదు, బైబిల్ యాక్చువల్ నేను ఏ స్థితిలో ఉండడానికి దేవుడు నన్ను నియమించాడో ఆ స్థితిని కూడా నాకు వాక్యమే చూపిస్తుంది. నా అర్థం ముందుకు వచ్చిన తర్వాత మామూలు నాకు తెలియనటువంటి స్థితిని దేవుడు చూపిచ్చి అంటే నువ్వు ఈ స్థితిలో ఉండాల్సిన వాడివి అనే వాక్యమే నాకు కొన్ని విషయాల్ని ప్రకాశింపజేస్తుంది. వాక్యంలో వెల్లడతోనే వెలుగు కలుగును. వాక్యం ఏంటంటే నాకు నువ్వే స్థితిలో దేవుడు వచ్చాలనుకున్నాడో అది వాక్యం ద్వారా దేవుడు చూపిస్తున్నాడు. అది అందరూ నిలకడగా దాన్ని చూచి బయటికి వెళ్ళి ప్రవర్తిస్తే ఆ స్థితిలో నువ్వు మార్చబడతావు. బైబిల్ అంటే నువ్వు నువ్వు వర్ధిల్లుతావు, నువ్వు ఆశీర్వదిస్తావు, నొప్పించే వారిగా నేను చేస్తాను దేవుడు చెప్తున్నాడు. అది ఈ అద్దం మనకు చూపిస్తుంది. నా శాలరీ చూపించదు. అది అప్పిచ్చేవారుగా చేస్తానని నా శాలరీ నాకు చూపించదు. నా శాలరీ ఉంటుందంటే వచ్చింది తక్కువ, ఇంకో రెండు వేలు అప్పు చేయాలి నెల అంటది శాలరీ. కానీ బైబిల్ ఏమంటుందంటే నువ్వు అప్పిచ్చేవారిని నిన్ను చేస్తాను, నేను పైవాడుగా చేస్తాను, ఈ అద్దం చెప్తుంది. ఇది ఇక్కడికి వచ్చి నువ్వు చూసుకుంటే తప్ప దేవుడు ఏ స్థితిలో పెట్టాలనుకుంటున్నా నీకు అర్థమే కాదు. ఇక్కడికి వచ్చి ఈ అద్దంలో చూస్తేనే చూస్తుంది. నా తప్పులు, నా తప్పులు పెద్ద చర్చ చెప్పడానికి చర్చ రావాల్సిన పని లేదు. అది ఆల్రెడీ మీకు అందరికీ తెలుసు. మీరు ఎక్కడ తప్పదు మీకే తెలుసు. అది చెప్పడానికి పాస్టర్ అవసరం లేదు, దాన్ని చెప్పడానికి పరిశుద్ధాత్ముడు అవసరం లేదు. కొన్నిసార్లు కావాల్సి ఉంటుంది కానీ ప్రతిసారి అది అవసరం లేదు. నేను ఎందుకు తప్పిపోతున్నా నాకు తెలుసు, ప్రత్యేకంగా మీరు చెప్పాల్సిన పని నాకు లేదు. కానీ దేవుడు ఏం చేస్తాడు తెలుసు, ఇక్కడ వచ్చినప్పుడు నేను ఏ స్థితిలో పెట్టాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు ఇక్కడ మనకి మరి చెప్తున్నాడు. దేవుడు యెహోషువ అదే చెప్తున్నాడు. యెహోషువ, ఇప్పుడైతే నువ్వు భయపడుతున్నావు, అల్పులో నువ్వు చేయలేము అనుకున్నావు, కానీ చెప్తున్నావు నువ్వు గనుక దీన్ని చదివి దీన్ని కనుక ధ్యానిస్తే నీ మార్గం నువ్వు వరదలు చేసుకుని చక్కగా ప్రవర్తిస్తావు. అందుకే రాజులకి దేవుడు అదే చెప్తున్నాడు, ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు అదే చెప్పాడు, మనకి కూడా ఈరోజు అదే చెప్తున్నాడు దేవుడు. ఏదన్నా సరే జరగాలంటే ఫస్ట్ ఇక్కడ రండి అంటున్నాడు. నువ్వు లోపల మారితేనే బయట పరిస్థితులు మారుతాయి. అందుకనే బయట నుంచి పరిస్థితులు మార్చుకోవడానికి ట్రై చేయకండి, మార్చుకోండి. అందుకనే ఏం జరగాలన్నా సరే ఫస్ట్ వాక్యం హృదయంతో నింపుకోండి, హృదయంలో వాక్యంతో నింపుకోండి. ఎంత ఎక్కువగా వాక్యాన్ని మీ హృదయంలో పెట్టుకుంటారో అంతగా ఆ వాక్యం ద్వారా దేవుడు పనిచేసి మీ జీవితాన్ని ఫలింపజేస్తాడు. నా హృదయంలో వాక్యం లేకపోతే దేవుడు కార్యం చేయడానికి ఏమీ లేనట్టు. అందుకని ప్రభువా చేయి, ప్రభువా చేయలేదు. దేవుడు పని చేయాలంటే దేవుడికి వాక్యం కావాలి. అందుకనే వాక్యం మన హృదయంలో ఉండాలి. వాక్యం హృదయంలో ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని వాల్యూ తెలుసుకోవాలి. దీని వాల్యూ ఆ రోజు దేవుడు ఇజ్రాయేల్ ప్రజలు నేర్పుతున్నాడు, యెహోషువకు నేర్పాడు, మనం నేర్చుకోవాలి. అందుకనే దీన్ని మోయడానికి, దీన్ని పట్టుకోవడానికి సిగ్గుపడకూడదు. దీన్ని దీని దీని వాల్యూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది నీ జీవితాన్ని మారుస్తుంది. నేను మీ జీవితాన్ని మార్చలేను, నేను మిమ్మల్ని హెచ్చింప చేయలేను. వాక్యమే ప్రతి వారి జీవితాన్ని మారుస్తుంది. యెహోషువ చెప్పాడు, యెహోషువ నీ మార్గం వర్ధలు చేసుకుని చక్కగా ప్రవర్తించాలంటే దీన్ని ధ్యానించు. ఏదన్నా జరగాలంటే వాక్యం ద్వారా దేవుడు చేస్తాడు. వాక్యం ద్వారా దేవుడు ఏం చేయాలి? అందుకనే శనివారం చర్చికి రావాలి, కూర్చొని వాక్యం వినాలి, దీన్ని ధ్యానించాలి, దీని ప్రకారం చేయాలి. చేస్తే మన మార్గాన్ని మనం వర్ధలు చేసుకుని చక్కగా ప్రవర్తిస్తాం. మోకరించి ప్రార్థన చేసుకుందాం.